నేటి సమాజంలో రోజురోజుకి పెరిగిపోతున్న అరాచకాలను అడ్డుకునేందుకు కరీంనగర్ యువతులు సన్నద్దమయ్యారు. తమను తాము రక్షించుకునేందుకు ఒక జట్టుగా ఏర్పడి వందలాది మంది విద్యార్థులకు మెలకువలు నేర్పిస్తున్నారు. ఆల్ఫోర్స్ డిగ్రీ కళాశాలకు చెందిన అమ్మాయిలు Leo Club of Satavahana team ఏర్పాటు చేసుకుని జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెలకువలు నేర్పిస్తున్నారు. ఒక్కసారిగా దాడికి యత్నిస్తే ఎలాంటి టెక్నిక్స్ వాడి రక్షించుకోవాలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. సప్తగిరి ప్రభుత్వ బడిలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులకు Leo Club of Satavahana team అవగాహన కల్పించింది.
Your waist. మన ఈ ఎల్బో ఉంది కదా, ఎల్బోతోని గట్టిగా మూతి మీద కొట్టాలి. Like this. Left elbow you need to beat louder. Someone catches your waist, move to the left side, catch her legs, catch his legs and throw it.
కనబడుతుందా?
His hand on our shoulder, catch his hand, twist it and beat with more new technique.
Leo club of ఆల్ఫోర్స్లో చదువుతున్న women and degree కాలేజ్లో నుంచి Leo club members వచ్చి మాకు self defence and good touch bad touch గురించి నేర్పించడం జరిగింది.
If someone try to, when we are sleeping, if someone try to come on us, that is the main cause for rape cases. ఆ technique చూపిస్తాం మేము.
ఈ రోజుల్లో ఈ సమాజంలో ఇప్పుడు చూస్తున్నాము, ఆడవారికి రక్షణ లేనందున వచ్చి మాకు self defence, good touch, bad touch పైన చాలా టెక్నిక్స్ నేర్పించడం జరిగింది. అందుచేత మేము చాలా లాభం పొందాము. మాలో కూడా ఒక ధైర్యం అనేది పెరిగిపోయింది. మా రేపటి రోజున మాకు కానీ ఇట్లాంటి సమస్యలు వస్తే మేము కూడా ఎదుర్కోగలము అన్న ఒక ధైర్యం మాలో కలిగింది. అందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. Thank you.
పిల్లల్లో చిన్నప్పుడే వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంచడం కోసం వాళ్ళకి వాళ్ళు బజార్లో ఒకవేళ ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళు ఆత్మరక్షణతో వాళ్ళు రక్షించుకోబడడానికి ఇవాళ ఆల్ఫోర్స్ ఉమెన్స్ కాలేజీ పక్షాన మా లియో క్లబ్ టీం వచ్చి ఇక్కడ సప్తగిరి కాలనీ హై స్కూల్లో ఉన్న ఒక 150 మంది బాలికలకి 6వ తరగతి నుండి 10వ తరగతిలో చదువుతున్న బాలికలకి ఆత్మరక్షణకు సంబంధించిన టెక్నిక్స్ని నేర్పినాము. ఇలాంటి టెక్నిక్స్ విద్యార్థి దశలోనే ఒక విద్యార్థినికి నేర్పితే వారు జీవితాంతం కూడా ఆ టెక్నిక్స్ని ఉపయోగించి వాళ్ళు ఆత్మరక్షణ రక్షించుకొని ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి ఒక బుద్ధి చెప్పడానికి మంచి అవకాశం దొరుకుతుంది.